ఫ్రెండ్స్, నా ల్యాప్టాప్ ప్రాబ్లం వస్తే vijayawada Mogalrajapuram service సెంటర్లో సర్వీస్ చేయడానికి తీసుకొచ్చాను. సో ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తే నేను ఈ టెంపుల్ దగ్గరికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, నేను టెంపుల్కి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఈ స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుందన్నమాట. ఇవి చాలా నేరోగా ఉన్నాయి. ఇంత కొండలపైన ఎలా ఉంటున్నారమ్మా మీరు?
ఏం చేస్తామని ఎప్పటి నుంచో ఉంటున్నప్పుడే అండి.
ఎప్పటి నుంచో ఉంటున్నారు.
30 ఏళ్ళ నుంచి ఉన్నాం.
30 ఏళ్ళ నుంచి ఉంటున్నారు. వర్షాలు వస్తే
అసలు ఏం పోయింది, వెళ్ళిపోతుంది నీరు కిందకి.
కిందకి వెళ్ళిపోతాయి వాటర్. పైనుంచి రాళ్ళు కానీ ఏమైనా పడవా?
ఏం భయం పడదు, అవకాశం కాదు.
ఆహా. ఇక్కడ రెంట్లు ఎంత ఎలా ఉంటాయమ్మా? రెంట్లు ఎలా ఉంటాయి?
అంటే 4-5
4-5 వేలు. వాటర్ కూడా వస్తున్నాయా?
అన్నీ.
ఆహా, కరెంట్ ఉంది, వాటర్ ఉన్నాయి. మరి కొంచెం పెద్దోళ్ళు అయితే అసలు ఎక్కలేరే ఈ మెట్లు.
అంటే కొంచెం అలవాటైన వాళ్ళు 70 ఏళ్ళ దాకా ఎక్కుతారు. ఎక్కడ లేని వాళ్ళు ఏం చేస్తారు, మీ ఫోటోల కింద తీసుకెళ్తారు, తీసుకొస్తారు, వదిలిపోతారు.
ఆహా ఆహా.
అది.
ఎక్కని వాళ్ళు అయితే ఇక ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్లన్నీ ఇరుకిరుగ్గా ఉన్నాయి. చాలా మెట్లు ఎక్కి ఇక్కడికి వచ్చాను. ఆయాసం అయితే వచ్చేస్తుంది. చూడండి, మెట్లు కిందకు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. హే, టెంపుల్ ఇదేనా? I think temple ఇదే అనుకుంటా. సో వెళ్తున్నాను.